దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 32వ వచనం. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలగజేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యమును గ్రహించుటకును శక్తిమంతుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాలు కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న గొప్ప వాగ్దానము, నీకు నేను క్షేమమును అభివృద్ధిని కలగజేస్తాను. ఆయన పరిశుద్ధపరచబడిన వారందరిలో కూడా స్వాస్థ్యాన్ని అనుగ్రహిస్తాను. స్వాస్థ్యాన్ని అది ఎలా ఉంటో తెలుసుకునేదానికి మీకు ఆ శక్తినిస్తాను. ఆయన శక్తివంతుడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఏదైతే స్వాస్థ్యము అనగా నువ్వు నీ సొంతం చేసుకోవాలని ఆశపడుతున్నావో అది నీ వల్ల అవ్వట్లేదు, నీ వల్ల అవ్వదు. నీవు ఏం చేసినా నీ ప్రయత్నం ద్వారా నువ్వు పొందుకోలేవు, కానీ ఆయన శక్తివంతుడు కనుక నువ్వు పొందుకోగలుగుతావు. ఆమేన్. ఆయన మీకు క్షేమాన్ని ఇస్తాడు, అభివృద్ధిని ఇస్తాడు. రోజుల్లో ఎన్ని కుటుంబాలు క్షేమం లేక, సంతోషం లేక, సమాధానం లేక జీవిస్తూ ఉన్నాయో. క్షేమము, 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 అభివృద్ధి కూడా లేదండి. ఒక్క మాట చూసినట్లయితే, ఒక విత్తనము భూమిలో విత్తినప్పుడు అది నూరంతలుగా పంట పండుతుంది, లేదా 60 అంతలుగా పండుతుంది, లేదా 30 అంతలుగా పంట పండుతుంది. మన జీవితంలో మనము ఎక్కడ వేసిన మనం అక్కడే ఉంటున్నాం, అభివృద్ధి పొందుకోలేకపోతున్నాం. దేవుని యందు మనం సరిగా ఉన్నట్లయితే, భూమి నేల సరిగా ఉన్నప్పుడు వేయబడిన విత్తనం మంచిగా ఉంటుంది, ఫలిస్తుంది. దానికి రాయి కానీ ముళ్ళ కంపలు కానీ లేకుండా ఉన్నప్పుడు అది మంచిగా ఎదగడం ప్రారంభించబడుతుంది. దానికి సూర్యుడి కిరణాలు అదేవిధంగా నీరు అందించినప్పుడు ఎదుగుతూ ఉంటుంది. దానికి పురుగు పట్టినప్పుడు, కలుపు పట్టినప్పుడు దాన్ని పట్టించుకొని ఆ పురుగును తీసివేసి ఎరువు వేసి ఆ కలుపు మొక్కలు తీసివేసినప్పుడు అది ఎదగడం ప్రారంభించబడుతుంది. ఏ జంతువులు వచ్చి దాన్ని తినివేయకుండా చూసుకున్నప్పుడు అది ఎదుగుతుంది. ఒక విత్తనం విత్తినప్పుడు అది నూరంతలు పంటపడాలంటే ఏ విధంగా కష్టపడాలో. ఈరోజు మనము గత దినాల్లో ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నామండి అని అనిపిస్తుంది కదా. కారణం ఏంటంటే, ఒక రైతు విత్తనాన్ని ఏ విధంగా కాపాడుకుని నూరంతల పంట కోసుకుంటాడో అంతగా మనము శ్రమించలేకపోతున్నాం, అంతగా కష్టపడలేకపోతున్నాం. కనుకనే మనకు వల్ల అభివృద్ధి కనపట్టలేదు. గత దినాల్లో కాదు, సంవత్సరాల క్రితం కూడా ఎలా ఉన్నామో అలాగే ఉంటున్నాం. కారణం, మనము శ్రమ పడడానికి ఇష్టపడట్లేదు. మనము మన ఆత్మీయ జీవితాన్ని ఫలించుకోవడానికి, ఫలభరితంగా మార్చుకోవడానికి ఇష్టపడట్లేదు. ఏదో ఉన్నానులే, నమ్ముకున్నానులే, అయిపోయింది అని అనుకుంటున్నాం. కానీ అభివృద్ధి కావాలనుకుంటున్నాం. కానీ ఎలా అభివృద్ధి అవుతుంది? కష్టపడకుండా. అందుకే అన్నారు కష్టే ఫలి సుఖి అని. అంటే కష్టపడి ఫలం పొందుకున్న తర్వాతకి సుఖపడాలని అర్థం. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు రోజు ఇస్తున్నాడు. నీ కుటుంబంలో క్షేమం లేదని బాధపడుతున్నావా? సంతోషం లేదని బాధపడుతున్నావా? అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్లాడుతున్న బాధపడుతున్నావా? బాధపడమాకు. దేవుడు ఇస్తున్న మాట, క్షేమాభివృద్ధిని కలగజేస్తాను, క్షేమంతో పాటు అభివృద్ధిని కలగజేస్తాను. నీ క్షేమం అభివృద్ధి పొందే విధంగా ఉంటుంది. కొద్ది రోజులు క్షేమంగా ఉన్నాను, తర్వాత కీడులో ఉన్నాను, కొద్ది రోజులు మంచిగా ఉన్నాను, కొద్ది రోజులు చెడుగా ఉన్నాను, కొద్ది రోజులు సంతోషంగా ఉన్నాను, కొద్ది రోజులు దుఃఖంతో ఉన్నాను. అది కాదండి, నీ క్షేమము అభివృద్ధి చెందబోతా ఉంది. నేను నీకు ఇచ్చే స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి నీకు అర్హతని ఇవ్వబోతున్నాను. ఎందుకంటే నేను శక్తివంతుని కనుక. పరిశుద్ధులందరిలో కూడా, పరిశుద్ధపరచబడే వారందరిలో, ఒకరిద్దరిలో కాదు అందరిలో, అంటే నువ్వు నిన్ను నువ్వు నా దగ్గరకు వచ్చినట్లయితే నేను పరిశుద్ధపరుస్తానని కూడా దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇస్తున్న మాటను నమ్ముతున్నావా? దేవుడు ఏదో రీతిగా ఒక్క మాటను దేవుడిని తెలియపరుస్తున్నప్పుడు ఇందులోని మర్మాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతా ఉన్నావు? ఇందులోని వాక్యపు లోతును ఎందుకు అర్థం చేసుకోలేకపోతా ఉన్నావు? దేవుడు నీకు ఎంతగా నిన్ను ప్రేమించి నీ ఎదురు ఈ వాక్యాన్ని పెడుతున్నప్పుడు నువ్వు గ్రహించకపోతే, అర్థం చేసుకోలేకపోతే ఎలాగ నువ్వు దీవించబడతావు? ఈరోజు నీకోసమే దేవుడి మాట తెలియపరుస్తూ ఉన్నాడు. నేను క్షేమాభివృద్ధిని కలగజేస్తాను. ఏముంది, చెప్పిన మాటలే, వింటున్న మాటలే, చూస్తున్న మాటలే కదా, ఏముందని నువ్వు ఈజీగా తీసుకుంటే అది నువ్వు వాక్యాన్ని తప్పుపడుతున్నట్లుంది. సో నువ్వు దేవుని భయభక్తి కలిగి ఆయన ఇస్తున్న మాటను నమ్మి దాని ప్రకారం నా జీవితం నెరవేర్చబడును కాక అని పలికినట్లయితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. మరి గొప్ప వాగ్దానాన్ని నీకు సొంతం చేసుకున్నట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుతమైనటువంటి వాక్య వాగ్దానం ముందుంచారు. క్షేమాభివృద్ధిని కలగజేస్తానన్నారు తండ్రి. పరిశుద్ధులందరిలో స్వాస్థ్యాన్ని అనుగ్రహిస్తానన్నారు కదా ప్రభు. నిజమే తండ్రి, మీరోజు ఏది సొంతం చేసుకోవాలన్నా మీ ద్వారానే, మేము క్షేమంగా ఉండాలన్నా, అభివృద్ధి చెందాలన్నా కూడా మీ ద్వారానే ప్రభు. మా సొంత ప్రయత్నం ఏది కాదు. మీరు మాకు క్షేమాభివృద్ధిని దయచేయండి. సంతోషము, నెమ్మదిని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాలు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. రోజు జ్ఞాపకం చేసుకుని కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, బాధలు, బలహీనతలో ఉన్న ప్రతి బిడ్డను అయా తండ్రి వారి సమస్యల నుంచి బయటకు తీసుకురామని వేడుకుంటున్నాం ప్రభు. స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ కృపలో వర్ధిల్లింపచేయమని వేడుకుంటున్నాం. నా మహిమార్థమే మేము ఈ దినమంతా జీవించేట్టుగా సహాయం చేయమని, గొప్ప వాగ్దానం మా జీవితం నెరవేర్చమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.